Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే మీ ముందుకు ఎందుకు వచ్చేసాను అనుకుంటున్నారా? అందరికీ advance happy Diwali. Diwali special ఉంటుంది కదా, దీపావళి అంటేనే స్పెషల్ కదా. అయితే మా కంపెనీలో మాకు ఇచ్చిన స్వీట్ బాక్స్ చూసేద్దామా? మా చందు వాళ్ళ కంపెనీలో ఇచ్చిన స్వీట్ కూడా చూసేద్దాం. ఆల్రెడీ చందుకి ఏంటంటే దసరాకు కూడా ఇచ్చిర్రు. బట్ ఏంటంటే సోని పాపిడి, సోని పాపిడి కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ కదా, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సోని పాపిడి తిన్నప్పుడల్లా నాకు ఏమనిపిస్తుంది అంటే అది పేడీలు తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా అలా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు కూడా ఇచ్చేసారు. నేను ఓన్లీ దసరాకే ఇస్తారు కదా, దసరాకి ఇచ్చిన తర్వాత దివాళీకి ఇయ్యరేమో అనుకున్నాను. చందు వాళ్ళ కంపెనీలో చందు కూడా ఇచ్చారంట. చందుకైతే మొన్నే ఇచ్చారు, మాకైతే నిన్న ఇచ్చారు. బట్ నేను ఏంటంటే చూపిద్దాం అనుకున్నాను, నిన్నంత టైం అయితే కుదరలేదు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అడ్వంటా మా కంపెనీలో ఇచ్చారు నిన్న. చాలా బరువు అనిపించింది ఫ్రెండ్స్. చూద్దాం, నేను కూడా చూడలేదు ఇప్పించి. ఫస్ట్ అయితే చందు వాళ్ళ కంపెనీలో ఏం స్వీట్ ఇచ్చారో చూద్దాం, ఓకేనా? ఇదైతే చందు వాళ్ళ కంపెనీలో ఇచ్చిన స్వీట్ ఫ్రెండ్స్. మా పిల్లల రియాక్షన్ చూద్దాం. ఫస్ట్ ఇది ఇప్పాలా, ఇది ఇప్పాలా?
ఇది.
ఓకే, హాయ్ చెప్పండి మన ఫ్రెండ్స్కి. వచ్చేసేయండి.
హాయ్.
మీరు మళ్ళీ కెమెరాని టచ్ చేయకండి, మళ్ళీ అది ఉండట్లేదు. ఒకసారి చూడండి, ముందుకు రా, హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు వచ్చేసేయ్.
హాయ్.
ఇది ఇప్పాలా? ఓకే, చూడండి ఫ్రెండ్స్. అండ్ ఏమేమి ఉన్నాయో చూద్దాం ఫస్ట్. ఒక్క నిమిషం నాని, వీడియో చేసినాక మొత్తం మీకే, ఓకేనా? సైలెంట్ ఉండండి నాన్న. Kaju packet and dry fruit laddu. ఈ స్వీట్ నాకు ఇష్టం ఫ్రెండ్స్, కాజు బర్ఫీ చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని నాకు తెలియని కూడా ఉన్నాయి, ఆల్ మిక్స్డ్. నువ్వు చెప్పే ముందుకు వచ్చేసి ఎందుకు సాయికుంటున్నావు చెప్పు.
నాకు
పల్లి పట్టి కూడా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఈ స్వీట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్.
మొత్తం నెయ్యితోనే ఉంది, బట్ టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. మనం ఏం తిన్నా సగమే. నేను చూస్తుంది దేనికోసం అంటే ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంజూర్. అంజూర్ స్వీట్ బాగుంటుంది. నేను ఆ స్వీట్ గురించి చూసిన, బట్ ఇందులో అంజూర్ స్వీట్ రాలేదు. చూద్దాం, ఈ స్వీట్ కూడా బాగుంటుంది.
మమ్మీ నాకు ఇలాంటిది కావాలి.
ఓకే నాని,
ఇలాంటిది.
ఓకే మీకే ఇవి. ఈ బాక్స్ అయితే క్లోజ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఎనీవే మొత్తం నెయ్యి నెయ్యి, టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాక్స్ ఇక్కడ పెట్టేసేద్దాం. ఇప్పుడైతే నాది ఫస్ట్ చిన్న బ్యాగ్, చిన్న బ్యాగ్లో స్వీట్ బాక్స్. ఇక్కడ ఏముందంటే పతంజలి స్వీట్స్ అని ఉంది ఫ్రెండ్స్. పతంజలి స్వీట్స్ కావచ్చు మేబీ, చూద్దాం. Scissor, 1 minute friends, scissor తీసుకురావాల్సిందే ఫ్రెండ్స్. ఇంకా సిజర్ తెచ్చుకున్న ఫ్రెండ్స్, చూద్దాం. కట్ చేసి కష్టపడదాం ఇంకా. ఓకే వచ్చేసింది. పైన డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్, పతంజలి బాగుంది. చూద్దాం. పోయినసారి అయితే ఐటీసీలో ఉన్నప్పుడు ఆ స్వీట్స్ కూడా బాగుండే, కొంచెం అంతంత మాత్రమే గుర్తుకున్నాయి. ఓపెన్ కరో, ఓపెన్ చేసేసా ఫ్రెండ్స్, చూడండి బాగున్నాయి కదా. ఏమేమి ఫ్రెండ్స్, నేను అన్నది ఇదే స్వీట్ ఫ్రెండ్స్. నాకు అంజూర్ స్వీట్ అంటే చాలా ఇష్టం, దాని గురించి అప్పటి నుంచి చూస్తున్నాను. ఇందులో మొత్తం డ్రై ఫ్రూట్ లడ్డు, ఇదేమో బెల్లంది ఉంటుంది కదా ఆ స్వీట్ ఫ్రెండ్స్. కాజు బర్ఫీ, కాజు బర్ఫీ కూడా బాగుంటుంది. అండ్ ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్తోనే ఫ్రెండ్స్. నెయ్యి కూడా బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు స్వీట్ ఇస్తున్నా తిందామా అని వెయిట్ చేస్తున్నారు అక్కడ మా పిల్లలు. నిన్నటి నుంచి పాపం వాళ్ళని ఆపి ఆపి కొంచెం టైం లేదు ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పి, సారీ టైం లేదు, రేపు వచ్చినాక చూయించి తీస్తా అని చెప్పినుంటి. కొంచెం వెరైటీస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగుంది. ఇప్పుడైతే పెట్టేద్దాం, నెక్స్ట్ ఇంకొకటి తీద్దాం ఇప్పుడు.
ఎప్పుడైతే బ్యాగ్లో పెట్టేద్దాం. చిన్న బ్యాగ్, ఇది కూడా బాగుంది, చిన్న క్యారీ బ్యాగ్ లాగా. ఏముంది అంటే అడ్రస్ ఉంది ఫ్రెండ్స్, అడ్రస్ బ్యాగ్లో పెట్టేసేద్దాం. ఇది కూడా ఇందులో పెట్టేసేద్దాం. మళ్ళీ నేను ఎప్పుడు ఇస్తానా అని వెయిట్ చేస్తున్నారు పాపం. నిన్నటి నుంచి వాళ్ళను ఆపడం కూడా పాపం కదా ఫ్రెండ్స్, చిన్న పిల్లలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్ చూద్దాం. హ్యాపీ దివాలి. చూడండి, కొంచెం స్వీట్ తింటేనే ఇప్పుడే దగ్గొచ్చేస్తుంది నాకు. హ్యాపీ దివాలి అందరికీ, హ్యాపీ దివాలి ఫ్రెండ్స్. దీన్ని కూడా అన్బాక్స్ చేసేసుకుందాం. గిఫ్ట్ అన్బాక్స్ చేసినట్టుంది. Okay, wow, greeting type friends. చూడండి, ఓపెన్ గ్రీటింగ్ కూడా. I hope this message dear finds you in good health and high spirits. అంత అయితే చదవలేను ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపిస్తున్నాను గ్రీటింగ్ చూడండి. అండ్ ఇవైతే డ్రై ఫ్రూట్స్, నట్స్, ఖర్జూరా. ఇది 4 బాక్సెస్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, 4 బాక్సెస్. అండ్ ఇందులో వచ్చేసి, ఇందులో కూడా కాజు ఉంది ఫ్రెండ్స్, కాకపోతే బాక్స్లో వచ్చింది. బాగుంది కదా. ఇందులో వచ్చేసి బాదం ఫ్రెండ్స్. మమ్మీ చూడు, బాగున్నాయా? ఇంకా నీకు ఒకటి చూపిస్తా మమ్మీ,
ఇక్కడ తీసుకో.
తీసుకుంటా అక్కడ కూడా. ఫ్రెండ్స్ ఇవైతే చాలా బాగున్నాయి. 2 ఇచ్చి ఫ్రెండ్స్. లోపల క్యాండిల్, మనము ఆయిల్ కూడా పోసుకోవచ్చు. 2 గిఫ్ట్స్ బాగున్నాయి కదా. ఇవి దీపావళి రోజు యూజ్ చేసుకోవచ్చు, మనం యూజ్ చేసుకుందాం దీపావళి రోజే.
And friends next third box వచ్చేసి, థర్డ్ బాక్స్ చూపించిన కదా, ఇవి చాక్లెట్ ఫ్రెండ్స్. ఇందులో కాజు ఉంది ఫ్రెండ్స్, బాగుంది. పూరి దీన్ని ఇక్కడ అన్ని నాని టేస్ట్ చేయండి.
నేను చేతిలో పట్టుకుంటా.
చేతులను టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్, కొత్తగా ఉంది. స్వీట్ ఉంది, స్వీట్ దాంట్లో కాజు బాదం, ఎనీవే బాగుంది. ఏంటో చిన్న స్లిప్. ఇక్కడైతే 4 చాక్లెట్స్ ఫ్రెండ్స్ చూడండి. Dark choc, better bite, orange arrow, dark choc, English toffee అంట, అంటే కాఫీ చాక్లెట్. ఇందులో కూడా 4. చూడండి ఎంత క్యూట్గా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్ కాయిన్ అంట, చూద్దాం. వావా,
నాకు నేను
ఇప్పుడు కాదు, కొంచెం 1 మినిట్. ఇందులో అయితే 2 చాక్లెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
తెచ్చుకుంటా.
అమ్మా ఇప్పుడా మార్నింగ్ ఇంకా. చూడండి ఫ్రెండ్స్, వీడియోస్లో చిన్నపిల్లలు కనిపించొద్దంట. ఇదైతే పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా అంతే. మనము ఏమనుకుంటామంటే చూసినా కొద్దీ ఇంకా ఎక్కువ అనుకుంటాం కదా. ఇవన్నీ ఇక్కడ పడిపోయింది. ఓకే, ఇక్కడ రావట్లేదు ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోయింది. పోయినసారి అయితే వేరే ఉండే, ఈసారి బాగుంది. ఇక్కడ
మమ్మీ నాకు లేదు.
ఇక్కడ ఇక్కడ సెట్ చేసేసాను.
లాస్ట్లో ఫ్రెండ్స్ చూడండి, డిఫరెంట్గా బాగుంది కదా. ఇది మా ఆఫీస్లో ఇచ్చిన గిఫ్ట్. హ్యాపీనెస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దివాళీకి స్వీట్ తీసుకోవడం, గిఫ్ట్ తీసుకోవడం బాగా అనిపిస్తుంది కదా. నేను తినే స్వీట్ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు, నా హార్ట్ అంటేనే ఇష్టం. కానీ ఇలాంటివి చూసినప్పుడు హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇప్పుడు క్లోజ్ చేసేసా. ఇంకా మీకు దివాళీకి మీ కంపెనీలో అండ్ మీరు చేసే అండ్ సాఫ్ట్వేర్ కానీ ఏ జాబ్ ఏ ప్రొఫెషన్ కానీ మీకేం గిఫ్ట్స్ ఇచ్చారో కామెంట్ చేయండి. ఎనీవే అందరికీ దివాళీకి కానీ దసరా కానీ స్వీట్ బాక్స్ ఇవ్వడం కామన్, కానీ అది స్పెషల్గా ఇవ్వడం గిఫ్టే కదా. మీకు ఏమి ఇచ్చారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, షాపింగ్, పిల్లల షాపింగ్ అయిందా అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, చాలామంది లైక్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. మీ తెలుగు అమ్మాయిని ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా బాయ్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. Okay bye. మీకైతే వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకేనా? Bye bye.